Bharatiya Janata Party Sadasivpet మండల పార్టీ ఆధ్వర్యంలో పెద్దాపూర్ గ్రామంలో గల సర్వీస్ రోడ్డు నిర్మించాలని కలెక్టర్ గారికి మరియు స్థానిక తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మండల అధ్యక్షుడు కరణం ఆదిత్య మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిదిలోనే ఆర్డర్స్ వచ్చినా ఇప్పటి వరకు కూడా సమస్య పరిష్కరించకుండా స్థానిక కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ నాయకులకు కొమ్ము కాస్తూ ఇప్పటి వరకు అధికారులు చర్య తీసుకోలేదు. ఇప్పటికైనా పదిహేను రోజుల్లో ఈ సమస్య పరిష్కరించాలని, లేదంటే జాతీయ రహదారిని దిగ్బంధం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పెద్దాపూర్ గ్రామస్తులు సత్యనారాయణ గౌడ్, మహేష్ గౌడ్, జిల్లా నాయకులు అంబదాస్, ప్యాలారం జగన్నాథరెడ్డి, జంజీరాల విజయ్ కుమార్, మండల ప్రధాన కార్యదర్శులు నామ హరీష్, ఉక్కిస భరత్ యాదవ్, మండల పార్టీ నాయకులు శ్రీకాంత్, విఠల్, రమేష్, శ్రీకాంత్, కాశీనాథ్, ప్రశాంత్, లక్ష్మణ్, నాగరాజు, సుభాష్, దుర్గరాజ్, ఎం ప్రశాంత్, విష్ణువర్ధన్ రెడ్డి, రాజురెడ్డి, శ్రీకృష్ణ, నర్సింహులు, చంద్రశేఖర్, అరవింద్, రవి, సాకేత్, స్నేహిత్, సాయి చరణ్, కె అనిల్ మరియు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఒక మతానికి ఒక వర్గానికి కొమ్ము కాసుకుంటా ఇవాళ దాకా దాదాపు ఆరు సంవత్సరాలు అయిందన్న వాళ్ళకి డబ్బులు డిస్బర్స్ అయ్యి, ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు డబ్బులు డిస్బర్స్ అయ్యి ఎన్నోసార్లు కంప్లైంట్లు ఇచ్చినా కేవలం ఒక వర్గానికి కొమ్ము కాసుకుంటే సర్వీస్ రోడ్ వేసేది. దానివల్ల దాదాపు ఇరవై నుంచి ఇరవై రెండు గ్రామాలకు ఇబ్బంది అవుతుంది. మెయిన్ రోడ్ హైవే మీద దాదాపు కిలోమీటర్లు కనిపిస్తుంది. రోడ్ ఇంకో సంబంధించి వేరే దగ్గర ల్యాండ్ అలాట్ అయింది. ల్యాండ్కి సంబంధించి డబ్బులు కూడా డిస్బర్స్ అయింది. డిస్బర్స్ అయిన తర్వాత కూడా ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చినా మా స్థానిక పెద్దాపూర్ నాయకులు కూడా ఎన్నోసార్లు కంప్లైంట్ చేసినారు. అధికారులు గతంలో ఉన్న కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ కేవలం ఓట్ల కోసం ఒక వర్గానికి కొమ్ము కాసుకుంటే ఆడికి వెళ్ళిస్తుంది. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నా కూడా సుప్రీంకోర్టు మనం ఒక తీర్పు ఇచ్చింది. ఏమని ఇచ్చింది? రోడ్ల మీద ఉన్న మసీదులు ఉన్నా, గుళ్ళు ఉన్నా, బొందలు ఉన్నా, ఏది ఉన్నా రోడ్ల మీద తీసేయాలని చెప్పి తీర్పిచ్చింది. అయినా కూడా తీసలేదు. యాక్సిడెంట్లు అయ్యి ఎంతో మంది చచ్చిపోతున్నారు. యాక్సిడెంట్లు అయ్యి కొన్ని దాదాపు ఒక పదిహేను ఇరవై మంది కొన్ని కొండాపూర్ మండలు కానీ. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, BJP జిందాబాద్, BJP జిందాబాద్ కీ జై. ముందుగా ప్రింట్ ఎలక్ట్రానిక్ సోదరు అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు పెద్దాపూర్ వద్దనున్న సర్వీస్ రోడ్ గురించి స్థానిక ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడానికి భారతీయ జనతా పార్టీ సదాశివపేట మండల శాఖ తరపున రావడం ఇవ్వడానికి రావడం జరిగింది. మెయిన్గా రెండు వేల పదిహేడు రోడ్ ఫార్మేషన్ అయినప్పటి నుంచి ఇవాళ దాకా ఎన్నోసార్లు కొన్ని వందల సార్లు వినతి పత్రాలు ఇచ్చినా కూడా ఇవాళ దాకా రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఒక వర్గానికి ఒక మతానికి కొమ్ము కాసుకుంటే ఆడ సర్వీస్ రోడ్ దగ్గర ఉన్న బొందలు లేపనికే ప్రయత్నం చేయడం లేదు. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం సుప్రీంకోర్టు క్లియర్ డైరెక్షన్స్ ఇచ్చింది. రోడ్డు మీద బొందలు ఉన్నా, గుళ్ళు ఉన్నా, గోపురాలు ఉన్నా, మసీదులు ఉన్నా, దర్గాలు ఉన్నా ఏదన్నా సరే లేపాలని చెప్పి గైడ్ లైన్స్ ఇచ్చినా కూడా ఇవాళ దాకా కనీసం దాన్ని ముట్టిన పాపాన బోలే. కేవలం టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న నీచ రాజకీయాలకి ఇది నిదర్శనం. మేము భారతీయ జనతా పార్టీ తరఫున మొన్న గౌరవ ఎంపీ దిశ మీటింగ్లో కూడా కలెక్టర్ గారికి ఆర్డర్స్ పాస్ చేసిండు. ఏమని పాస్ చేసిండు? వారం రోజులలో మీరు ఎట్లయినా కంపెన్సేషన్ పే చేసి తొమ్మిది లక్షల ఎనభై రెండు వేల రూపాయల కంపెన్సేషన్ కూడా ఆ బాధితులకు వాళ్ళకి ఎవరైతే ఉన్నారో ఆ రోడ్ల రోడ్డు మీద బొందలు ఉన్నాయో వాళ్ళ కంపెన్సేషన్ పే చేసి వేరే దగ్గర ల్యాండ్ అలాట్ చేయమని చెప్పి కూడా ఆర్డర్స్ పే ఆర్డర్స్ పాస్ చేసిండు. ఆర్డర్స్ పాస్ చేసిన తర్వాత ఇవాళ దాకా కూడా దాదాపు ఎనిమిది సంవత్సరాల దినమవుతున్నది. ఎనిమిది సంవత్సరాల దినమైనా కూడా పే చేస్తలేరు. దాదాపు ఇరవై మంది చనిపోయిన పాపాన పోయినా కూడా ఈ అధికారులు కానీ ఈ గవర్నమెంట్ కానీ పట్టించుకున్న దాఖలాలు లేవు. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం భారతీయ జనతా పార్టీ సదాశివపేట మండల శాఖ తరఫున పదిహేను దినాలు టైం ఇస్తున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అధికారులకు. అగర్సే గనక పదిహేను రోజుల తర్వాత గనక బొందలు అక్కడనే ఉంటే హండ్రెడ్ పర్సెంట్ రాస్తారోకో చేస్తాం, జాతీయ రహదారి దిగ్బంధం చేస్తాం, బరాబర్ జేసీబీలు పెట్టి మేమే తొలగిస్తాం. దీనికోసం ఎంత దూరం అయినా పోవడానికి భారతీయ జనతా పార్టీ సదాశివపేట మండల శాఖ తరఫున తయారున్నామని చెప్పి తెలియజేస్తాం. భారత్ మాతాకి.
నివాసి, నా పేరు సత్యనారాయణ గౌడ్, BJP జిల్లా నాయకుడు. అయితే గత రెండు వేల పదిహేడు నుంచి అంతకుముందు సర్వీస్ రోడ్డు ప్రైవేట్ బ్రిడ్జ్ చేసేటప్పుడు సర్వీస్ రోడ్ మర్చారు. Number one point సర్వ ప్రైవేట్ బ్రిడ్జ్ కూడా ఒక డ్రమ్ము లాగా చిన్న చేసారు. చిన్న చేసి అక్కడ కూడా యాక్సిడెంట్లు అవుతున్నాయి. పెద్ద మనుషులు వస్తే గుద్దుకునే ఉన్న మిగిలింది ఏమీ లేదు. అయితే తర్వాత సర్వీస్ రోడ్డు మర్చిపోయారు పూర్తి స్థాయిలో. ఒక మతానికి సంబంధించిన సమాధులు ఉన్నాయి, వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకు కూడా గవర్నమెంట్ వాళ్ళకు ప్రొవిజనింగ్ కాపీ ఇచ్చింది, కొంచెం భూమి ఇస్తామని, కొన్ని డబ్బులు కూడా. వీళ్ళు అధికారుల నిర్లక్ష్యం, కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ వీళ్ళు వస్తున్నారు పోతున్నారు చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు. గత రెండు వేల పదిహేడు నుంచి కూడా మేము ఇదే తిరుగుడు అయితే ఇదే ఆఫీస్లో చుట్టూ తిరుగుతున్నాం. ఎవ్వరు కూడా దాని మీద యాక్షన్ కరెక్ట్ తీసుకోవట్లేరు. కలెక్టర్ గారు కూడా వాసం వెంకటేశ్వర కలెక్టర్ ఉన్నప్పటి నుంచి కూడా రెండు మూడు సార్లు లెటర్ ఇచ్చాం. ఆర్డీఓ శ్రీనివాస్ రెడ్డి ఉన్నప్పుడు ఆయన ఊకే ఎంబడి తిరిగితే నాలుగైదు సార్లు ఫోన్ చేస్తే ఏమో ఎంతగానో ఫోన్ చేసినా గద్దులో బెదిరిస్తే కూడా వినకుండా ఫోన్ చేసి ఎంబడి పడితే బ్రిడ్జి నుండి హనుమాన్ మందిర్ వరకు కూడా రోడ్ వేయలేకురు, పెద్ద గుంతల మయం మయంగా ఉండే. దీని మీద ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడ దాకా వేయండి, మా ఊళ్ళో కొన్ని కూడా రోడ్ లేదు అని చెప్తే అక్కడ దాకా శ్రీనివాస్ రెడ్డి ఆర్డీఓ ఉన్నప్పుడు హనుమాన్ మందిర్ వరకు దాకా వేస్తే అప్పుడు కొంచెం ఊళ్ళో కొనికే జర్నయమైంది. అక్కడ నుంచి స్థానికంగా ఉన్నటువంటి పిల్లలు కానీ కొండాపూర్ కానీ తొగరపల్లి సాస్పేట స్కూల్కి పోయే పిల్లలు బస్సుల విషయంలో పోతే ఆడ ముంగట పెట్రోల్ పంప్ ముంగట పోయి ఎక్కాలి. అది ప్రైవేట్ బ్రిడ్జ్ ఎక్కి దిగుడు, బస్సు మన స్పీడ్లో బండ్లు వస్తాయి, దిగు దిగుడే కదా, దాని మీద గుద్దిపడి పన్నెండు పద్నాలుగు మంది చనిపోయారు.
ఇంత ఘోరంగా జరుగుతూ కూడా మేము ఏమంటున్నామంటే ఒక పార్టీ, ఒక మతం, ఒక కులం అనేది అవసరం లేదు. ప్రతి ఒక్కరికి సంబంధించింది. మా ఊర్లో ఉన్న మైనార్టీ సోదరులు కూడా ఈ రోడ్డు విషయంలో మీరు వాళ్ళు సహకరిస్తామన్నారు, వాళ్ళు ఒప్పుకున్నారు, వాళ్ళు వాళ్ళు కూడా రెడీ ఉన్నారు. ఎవరి గురించో సంగారెడ్డి ఉన్న వాళ్ళ గురించి ఇక్కడ ఏం పోతున్నదో దానికి ఏం కావాలనేది కూడా వాళ్ళు గవర్నమెంట్ ఇస్తామని చెప్పారు.